పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి యేసయ్య. దయగల తండ్రి, కృపగల నాయన, నీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి నాయన యేసయ్య. ఈ సాయం సమయంలో ప్రభువా నాతో మాతో మీరు మాట్లాడారు, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ కడవరి దినాల్లో ప్రభువా నీ మందిరంలో మేము బాధ్యత కలిగిన బిడ్డలుగా ప్రభువా మేము ఉండడానికి సహాయం చేయండి. మొదటి వారు కడపటి వారు అవుతారంటున్నావు, కడపటి వారు మొదటి స్థితికి వస్తారంటున్నావు తండ్రి. ప్రభువా మొదటిగా మేము ఏ రీతిగా నిన్ను స్తుతించామో, ఆరాధించామో, ఘనపరిచామో, నీ మందిరములో మేము ఉపయోగపడ్డామో, అంతకంటే మరి ఎక్కువగా మేము పనిచేసే బిడ్డలుగా మేము ఉండాలి. మాకు అప్పగించిన ప్రతి పనిని మేము నమ్మకంగా, యథార్థంగా కష్టపడి చేసేటట్టుగా మీ సహాయం మాకు అనుగ్రహించండి. పరిశుద్ధాత్మ దేవుడా, మీ మందిరంలో ప్రతి ఒక్క బిడ్డ కూడా మంచి బాధ్యత కలిగిన బిడ్డలుగా ఉండాలి తండ్రి. ఎవరు కూడా ప్రభువా నిర్లక్ష్య స్వభావాలు కలిగి ఉండకూడదు నాయన. ఎవరు నష్టాలకి గురవకూడదు, కష్టాలకి గురవకూడదు ప్రభువా. నీలో అంతకంతకే అంతకంతకి నాయన ప్రభువా అభివృద్ధి చెందే కృపని నాయన ప్రతి ఒక్క బిడ్డకి నాకు అనుగ్రహించు నాయన. పరిశుద్ధాత్మ దేవుడా, మీరే కార్యము చేయండి నాయన ప్రభువా. ఇదిగో తండ్రి నాయన, అయ్యా మా యొక్క సత్క్రియలు నా ప్రభువా నాయన, మనుషుల ఎదుట మా సత్క్రియలు నాయన ప్రభువా నా తండ్రి నిన్ను మహిమపరిచే రీతిగా నాయన మేము ఉండాలి ప్రభు. అటువంటి కృపను మాకు అనుగ్రహించండి పరిశుద్ధాత్మ దేవుడా. నా తండ్రి, నా తండ్రి, నీ మందిరంలో నాయన మేమందరము కూడా అవయవాల వలె నా ప్రభు ఐక్యత కలిగి నివసించే కృపని భాగ్యం మాకు అనుగ్రహించండి. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని చెప్తున్నావు తండ్రి నాయన. అటువంటి భాగ్యాన్ని మేము కలిగి ఉండడానికి సహాయం చేయండి. మీ నీ దివ్య వాక్యము ద్వారా అనేక మంది బిడ్డల ప్రభా నాయన అయ్యా ఫలించున్నట్లుగా నా తండ్రి, నీకు మహిమ కలిగేటట్టుగా నా ప్రభా, సత్క్రియలు చేసే బిడ్డలుగా నా ప్రభా ప్రతి ఒక్క బిడ్డ ఉండడానికి సహాయం చేయండి. అయ్యా నీ కృపా సన్నిధి నిత్యము మాకు తోడుగా ఉంచండి నాయన. ఈ రాత్రికాల సమయంలో ప్రభా మీరు నాతో మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి వందనాలు, స్తోత్రాలు తండ్రి. విని విడిచిపెట్టేవారుగా కాక విన్న దాని ప్రకారంగా జీవించే కృపని భాగ్యాన్ని మేమందరం కలిగి ఉండేటట్టుగా సహాయం చేయమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయము, యేసు నామమే జయము. ప్రవేశ రక్తం సంపూర్ణ విజయం. అపవాది క్రియలు కలతనికి నాశనం, ప్రవేశ మన ఘన విజయం కలుగును గాక.
ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క మహాకృపయు, పరిశుద్ధాత్మ తండ్రి యొక్క అన్యోన్యమైన సహాయము సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ మనకి, మన కుటుంబాలకి, మన సంఘానికి, మన గ్రామాల, జిల్లాల, రాష్ట్రాల, మన దేశాలకి నిత్యము తోడుగా ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
అందరికీ వందనాలండి.